గైస్ చూడండి, హీరో హీరోని సినిమాలో ఉంటారు, రియాలిటీ మేము ఉంటాం. షాంపూ వేస్తారా లేదా నార్మల్ షాంపూ? షాంపూ వద్దు, నార్మల్ ఇట్లనే వేసి. షాంపూ నాది వేరే ఉంది షాంపూ.
లేకపోతే అదే షాంపూ వచ్చేయాలి.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి? జీ.
ఈయనకేం వద్దులే, ఈయనకి నాలుగెంటికలు ఉన్నాయి, నాలుగింటి కోసం ఎందుకు?
సో ఇర్ఫాన్ గారు కటింగ్ చేయించుకున్నాను. నేను చేసిన మీరు cutting.
Model model super model హడల్ హడల్ ఉండదడ.
షాప్ అయింది, షేపడి చేసి.
అరే ఏమైంది, ఏడుస్తున్న స్పందన? అబ్బో అరే
ఇంకా 40 కూడా రాలే.
సైలెన్స్. అరే చచ్చిపోయిన వాళ్ళ ఉన్నారు. సో గర్ల్స్ అంటే సంథింగ్ స్పెషల్ కదా. సో వీళ్ళందరూ కొంచెం మాసిపోయిన ముఖాలతో ఉన్నారు. వీళ్ళకి తీసుకుపోయి వీళ్ళ ముఖాల
వచ్చిందండి వయ్యారి.
ఏడా ఈడ చూడు.
మనం ఏమి
కానీ నువ్వు తప్ప. అరే నువ్వు నా బంగారం ఎప్పుడు మెరుస్తు. సో గైస్ చూడండి, చిన్న చిన్న ఒక ఫేర్ అండ్ లవ్లీ కూడా పెట్టలే.
అబ్బా
బంగారం.
ఫేర్ అండ్ హ్యాండ్సమ్ పెట్టిందని వద్దే ఇందాక నీది.
సరే ఏదైనా సరే ఏది ఉండని ఉండకపోని. ఏమైందిరా, ఏమొచ్చిందిరా? అరే బంగారం వస్తుంది తప్ప కలర్ రాదురా. సో గైస్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే మా భార్యకు తీసుకుపోయి మంచి ఫేషియల్ A to Z అంటే ఈడ మా ఏరియాలో పద్మారావు నగర్ అని ఒకటి ఉంది. ఆడ అంటే ఒక బ్యూటీ పార్లర్, అది ఏంది సలూన్ అనేది ఓపెన్ అయింది. ప్రెసెంట్ అయితే మనమైతే పోయిన తర్వాత ఆడ వీళ్ళు ఏమేమి చేయించుకుంటారు, మీరు ఏమేమి చేయించుకుంటారు? మా భార్య మెరవాల ఇట్లా బంగారం మెరిసినట్టు ఇప్పుడు ఎట్లయినా మెరుస్తుంది. మేకప్ వేసుకున్నా.
చెక్.
సో గైస్ ఆడ పోయిన తర్వాత వీడియో అయితే జాయిన్ అవుతుంది. ఏంది ఇప్పుడు చెప్పు, ఏంది ఏమన్నది?
మీరు వెళ్ళిపోతారంటే చూసుకోండి, మేమిద్దరం ఒక ట్రిప్ కి వేసేస్తామని చెప్పిన.
మళ్ళీ కరెక్ట్గా మీకు ఇప్పుడు దాకా తిరిగిన అన్ని ట్రిప్పులు మీరే తిరిగిరు. పాపం ఆమె ఇద్దరు పిల్లల్ని చూసుకుంటుంది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
సో గైస్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఈ స్పిన్ అని ఇదే అన్నమాట. సో దీంట్లో పోయి మా బంగారం ఇంకా బంగారం చేయాలని వీడికి వచ్చినాం. Babbu నువ్వేం చేపించుకుంటున్నావురా?
నాకేం చేయించుకోబోదు అయితే, ఎందుకంటే న్యాచురల్ ఉంటాను.
నువ్వు నా ప్లాటినం అన్నట్టు.
అరే ఇవన్నీ తీసేస్తారా నీవి?
నాకు వద్దు అవన్నీ, అవి ఎట్లా వచ్చినా అట్లనే వెళ్ళిపోద్ది, అవి ఏం చేయొద్దు మనం.
పెద్ద మనిషి అవుతున్నావు రా నువ్వు.
ఎస్
నడు. సో గైస్ ప్రెసెంట్ అయితే ఇగో స్పిన్ అని అనమాట, యూనిసెక్స్ సెలూన్ అంట. ఇది వచ్చేసి పద్మారావు నగర్లో ఉంది. సో లొకేషన్ ఇట్లా రావచ్చు, ఇట్లా రావచ్చు. ఇది పార్క్ నుంచి ఇట్లా స్ట్రైట్ రావచ్చు.
ఏడ హెయిర్ పెడతారంటే
ఏడా?
అన్నీ కిటికీలు ఉంటారు కదా.
అరే నాకు ఎంటికలు ఉన్నాయి రా, నేను స్మార్ట్ రా ఇప్పుడు కూడా స్టిల్.
మా ఆయన ఎట్లున్నా మా ఆయన బంగారమే.
ఇదేందన్నా మరి అంత ఎగిరిపోయినాయి?
అరే అందంగా ఉన్నారా నేను. సో గైస్
కట్టపక్కన ఎక్కువ ఎగిరిపోయినా అన్న.
ఏందిరా ఏమన్నావురా?
మా ఆయన ఎట్లున్నా బంగారమే.
ఏమన్నావు?
కట్టపక్కన ఎక్కువ ఎగిరిపోయినాయి అంటుంది.
ఎంటికలా?
అక్క అంటుంది, అక్క అన్నది మిమ్మల్ని.
నువ్వే అవునా చెప్పినావా?
వీళ్ళకి కుళ్ళు అవుతుంది మనం ఇద్దరం కలిసి ఉండడం చూసి.
సో గైస్ చూడండి, హీరో హీరోని సినిమాలో ఉంటారు, రియాలిటీ మేము ఉంటాం. సో గైస్ ఇదే అనమాట. అందరూ వెయిటింగ్ ఉన్నారు మన గురించి. పోరి లోపల పోరి.
నాకు ఒక బాబుని ఇచ్చాను నా చేతిలో.
అంటే మనం కటింగ్ చేయించుకోవాలి, వీళ్ళు ఫేషియల్ చేయించుకుంటారు. చెప్పురు ఏం చేయించుకుంటారు అడుగు.
స్పందన గుండు కొట్టిందన్న
దాంట్లో ఏమేమి ఉన్నాయి ఫ్యూచర్స్? ఇగో ఉమెన్స్ ఏమేమి ఉన్నాయి చెప్తా. ఇగో ఏం చేయించుకుంటావు దీంట్లో ఉంది.
కట్టపద బొచ్చు తీసాడు అక్కడ
నాకు ఇంగ్లీష్ రాదన్న.
ఇగో ఈమెకు ఫేషియల్ చేసేయండి, నాకు కటింగ్ చేసేయండి.
ఎవరు ఫేషియల్స్?
ఫేషియల్ మా వైఫ్కి. నువ్వేం చేయించుకుంటావు?
ఉండు ఇక్కడ ఖాళీ ఉంది కదా నాకు కొన్ని కట్ చేసి.
ఫేషియల్ ఏమేమి ఉన్నాయి దీంట్లో చూసుకో.
ఇది కాకుండా లోటస్ బ్రాండ్లో కూడా ఉంది.
అంటే లోటస్ బ్రాండ్ అంటే దీంట్లో
ఇది ఫేషియల్ అనేసే ఉంటుంది సార్ ఈ Lotus brand. Actually skin types depend అవుతుంది ఫేషియల్స్. సో వాళ్ళ స్కిన్ సజెస్ట్ చేస్తాం, వాళ్ళ స్కిన్
వాళ్ళు చూస్తారా?
నీ స్కిన్ బట్టి ఏది సూట్ అయితే అది చేస్తారు.
మీరే స్కిన్ చూడండి.
ఓకే, రీసెంట్గా ఏదైనా ఫంక్షన్ ఉందంటే నేను చెప్తాను వేరేది. మరల్స్ మీకు హెల్తీగా కావాలంటే fruit facial, anti advance fruit facial బాగుంటుంది మీకు.
అన్న దాకా కటింగ్ చేసి.
కానీ డీటాన్ ఒకటే చేసుకుంటే మీకు చాలా డ్రై అవుతుంది స్కిన్. సో ఆ డ్రైతో పాటు అట్లీస్ట్ ఈ ఫేషియల్ అన్నా చేయించుకోండి. ఈ స్కిన్
ట్యాన్తోని లైట్నింగ్, స్కిన్ లైట్నింగ్ చేయించుకో. స్కిన్ లైట్నింగ్
ఇది డీటాన్ చేయించుకొని తర్వాత స్కిన్ లైట్నింగ్ ఫేషియల్ చేయించుకోండి, బాగుంటుంది స్కిన్.
డీటాన్ అయితే ఫేషియల్ కూడా అవుతుంది.
ఓకేనా? మీకేం
నాది కూడా డ్రై స్కిన్ అనమాట మ్యామ్.
ఇది మాయిశ్చర్ చేస్తుంది మ్యామ్. పీల్ ఆఫ్ మాస్క్ వస్తుంది అనమాట దీంట్లో. సో స్కిన్ టైట్నింగ్ అవుతుంది, రింకల్స్ కూడా రెడ్యూస్ అవుతుంది మీకు, మాయిశ్చర్ అవుతుంది దీంట్లో స్కిన్.
ఈడంట మనం స్నానం చేసి వచ్చినా మళ్ళీ హెయిర్ వాష్ చేస్తా అంటారు, కంపల్సరీ అంట. అది చేసిన తర్వాతనే కటింగ్ చేస్తా. షాంపూ వేస్తారా లే నార్మల్ షాంపూ?
అన్న జర వేరే
షాంపూ వద్దు, నార్మల్ ఇట్లనే వేసి. షాంపూ నాది వేరే ఉంది షాంపూ.
లేకపోతే అదే షాంపూ తెచ్చేయాలి.
మళ్ళీ వేస్తాడు. ఏం కౌంటర్ సార్ ఇవి జీ.
అరే ఈడు ఏం కామెడీ చేస్తుర్రా? ఈడ పోయినా కామెడీ చేస్తుర్రు.
కామెడీ అంటే మన బబ్బు ఎందుకున్నాడు కామెడీ అని.
అదే నువ్వు హీరో కాదా?
ఎవరు?
నువ్వు
ఇటు ఇదిగో. నా ఇర్ఫాన్ చూడగో.
నువ్వు ఉన్నాక మళ్ళీ నన్ను ఎవరు చూస్తారన్న హీరో లెక్క? హీరోయిన్.
కట్టపి షాప్ వేస్తున్నా అన్న, ఎవరితో షాంపూలు వేస్తున్నా అన్న?
అరే ఏయ్, అరే ఎవరి పని వాళ్ళకి చేయనిర్రా.
ప్రపంచం అంతా ప్రశాంతంగా ఉంటుంది. ఎవడి పని అటు చేయదే. పక్కనోడి పనుల్లో చేయి దూర్చి ఆయన ఇబ్బంది పెట్టి ఇది పెట్టి మనం చేయక ఇంతకు మించింది ఏముంది?
రెడీ అయినా ఫేషియల్ గీషియల్ అన్నీ చేసి ట్యాన్ ఫస్ట్ ట్యాన్ తీస్తారా, ఇంటికల్ తీస్తారా?
వాడు ఏది పడితే అది చేస్తున్నాడు.
ఇర్ఫాన్ తీసుకోండి.
హెయిర్ వాల్యూమ్ అనేది తగ్గిపోయింది అనమాట. సో ఒక షాంపూ రికమెండ్ చేయమని చెప్పి చెప్తా. వాల్యూమ్ ఎక్కువ ఉంటే మంచిగా, అలా అంటే ఊగాలండి అప్పుడు ఊగుతుండే. సో ఎందుకైనా అంటే విటమిన్ తక్కువ, నేనేం తినక ఇట్లా అయినా ఇంటికి ఈ మధ్య diet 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 ఒకటే ఇట్లా పెట్టాలని చెప్పేసి ఇంత తింటా.
వెయిట్ చేయాలా 4 అవర్స్?
నువ్వు కాదు, అక్కడ చేపించుకుంటే టైం పడుతుంది అంటుంది.
చేపించుకో, ఏం కావాలి?
కొద్దిగా ఫుల్ సిల్కీ అవ్వదు.
ఫుల్ సిల్కీ కాకపోయినా నాకు సాఫ్ట్ కావాలి.
సాఫ్ట్ అవుతుంది.
అంటే నాకు ఇట్లా పైనకి లేస్తే నచ్చదు.
కండిషనర్ వేసి
తీసినా అన్ని చేసినా తెలియదు.
అయిపోయింది. అంటే సాఫ్ట్ అవుతుంది, బట్ హెయిర్ ఇలాగే ఉంటుంది, సాఫ్ట్ అవుతుంది, ఫ్రీజ్ అవుతుంది. ఆఫ్టర్ వాష్ జస్ట్ ఒక 2 డ్రాప్స్ సిరమ్స్ యూస్ చేస్తాం. సిరమ్.
అదే హెయిర్ సిరమ్ తెలుసు.
మనీ.
కట్టప్ప కట్టప్ప చూడు ఏం చేస్తున్నాడు. నీకు ఎంటికలే లేవు, ఎందుకురా అడుగుతున్నావు?
ఏం చెప్పావురా?
నీకు జుట్టు మీద ఉన్నాయా నాలుగు మొలకలు? ఆ మొలకలకి ఇంకా హెయిర్ వాష్, హెయిర్ కలర్.
అరే
నువ్వు కాపాడలేవు అనుకో, నీ కూడా నాలకు ఒకసారి చూడు, ఆడ చూపి.
ఏం లేవు, ఏం లేవు.
చూడు, ఆడేంది మరి? చెప్పనీకి వచ్చింది మళ్ళీ నాకే. ఫస్ట్ నీకు
ఈయనకి ఏం వద్దులే, ఈయనకి నాలుగెంటికలు ఉన్నాయి, నాలుగింటి కోసం ఎందుకు?
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
నీళ్ళకైతుంది మళ్ళీ నాలకైతుంది నీకు కూడా.
నాలుగు ఉన్నాయి, ఇప్పుడు ఆయన చేస్తే రెండు అయితే అవసరం ఉన్నాయి పోతాయి.
అన్న 8 వాటర్తో చేయన్నా.
నేను చేస్తాను.
చెయ్యి. బట్టనే మొత్తం.
ఆమెకు ఉంటే మనకు చెప్పాలి, ఆమెకి లేదు నాకు చెప్పడానికి వస్తుంది.
అయ్యో కాదు.
ఎప్పుడు కొట్లాడుకునేనా? మస్తుంది.
ఇర్ఫాన్ देखो.
సో ఇర్ఫాన్ గారు కటింగ్ చేయించుకున్నాను.
ఇర్ఫాన్ देखో.
నేను చేసిన మీరు cutting.
Model model super model హడల్ హడల్ గుండె.
అరే డేంజర్ ఉన్నాడు.
మమ్మీ దిక్కో జా జా మమ్మీ దిక్కో. హాయ్ మమ్మీ నోనో.
నీకు అందరే జా.
ఓడి చేసింది. మరి
ఆయననే చేసిండు.
నాకు హెయిర్ పైన ఎక్స్పీరియన్స్ చాలా ఉందన్నమాట.
అయితే నువ్వు
హెయిర్ స్టైల్ అప్పట్లో మంచిగా చేసుకుంటున్నాను నేను, ఇప్పుడు జర స్కూల్.
ఈ ఎక్స్పీరియన్స్ తో నేను పెద్ద ఒక షాప్ పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతే నాక పెట్టి మేము ఫ్రీగా వస్తాం.
సరే పెట్టిస్తాం.
ఇగో వీడియో చేస్తాడంట నాకు. అటు అటు ఇట్లాంటి.
అరే అలా డేంజర్ అనిపిస్తున్నా అన్నా చూడు అన్నా. అగో, ఇట్లా నుంచి
హీరో. ఓహో.
ఇంకా కొడతా అంటున్నాడు.
మీరు
అన్న నేను చేయాలన్న.
వద్దురా నాయన, నువ్వు మళ్ళీ ఆగమాం. అరే ఇప్పుడు వద్దురా అని చెప్పిన babbu కావాలంటే ఖరాబ్ babbu చూడనా ఖరాబ్ చేస్తుండు మొత్తం.
కరెక్ట్.
కరెక్ట్ ఇది. అన్న చేసినట్టు చెప్పు. కిందికి కింది.
అరే నేను చెప్తున్నా తప్పు చేయక కింది మంచిగా నీట్
కింది క్లీన్ చేయి. క్లీన్ చేయి.
కింది కింది క్లీన్ చేయరా.
ఏదిరా?
ఇగో ఇగో ఇవి క్లీన్ చేయి. ఇవి.
ఏది ఇదంతానా?
చాలా స్లో చేస్తు, ఫాస్ట్.
అయ్యా పోయింది, షేప్ అవుట్ చేసి.
అన్న ఆగమానం చేస్తున్నా నాకు పర్ర పర్ర గీస్తున్నాడు. మంచిది. అరే దానికి ఎంత చెప్తున్నా ప్లీజ్.
ఏం చేసిందే వెనకాల వెనకాల ఇంత మంచిగా ఓవర్ చేయడు ఇక. బాబు బాబు ఇగో బాబు, ఇది ఒక కాటు ఇగో, ఇది ఒక కాటు, ఒక కాటు పెట్టు బాబు, కాటు పెట్టు ఇట్లా.
పిచ్చోడా అన్న.
ఏమనుకుంటున్నావు?
ఖరాబ్ చేస్తే నీ పేరు వస్తుంది ముందే.
అట్లా కదా, ఇట్లా ఇట్లా కాటు, అట్లా రెండు పెట్టు, చిన్నది పెద్దది.
వద్దు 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 వద్దు.
అన్న రెండు కాటు పెట్టారు వెనకాల. क्या कर रहे इरफान?
मसाज कर रहे कहते।
रुको
रुको, फिर से आओ, ओके बाय।
चलो जाएंगे, चलो।
మనం ఇన్ని మేకప్ సామాన్లు వాడుతుంది వదినే, ఇన్ని అనం పెట్టుకుంటుంది ముఖానికి తెల్లగానికి.
ఎవరైనా చూస్తే నిజం అనుకుంటారు, ఇది థర్డ్ టైం అంతే.
ఇగో ఒక పింక్ కలర్, ఒక బ్లూ కలర్, ఒక బేబీ పింక్, ఒక వైట్, ఒక ఇన్ని గానం పెట్టుకుంటున్నాం.
అవన్నీ పెట్టుకుంటే ముఖం ఎట్లయితుంది తెలుసు కదా మీకు కూడా. అవన్నీ ఏం పెట్టుకో,
మేము న్యాచురల్, మేము అవన్నీ పెట్టుకోం.
ఒక నిమిషం ఆగు, ఇప్పుడు నువ్వు ఏది చెప్పిన స్పందన డీటాన్ అది
ఫేషియల్ అది డీటన్ హో గయా? ఏ డీటన్ ఓకే. ఇప్పుడు డీటన్ స్టార్ట్ అయింది నీకు. నెక్స్ట్ దాని తర్వాత అవును, నీ ఫేస్లో ఎంత ట్యాన్ ఉంటే అంత మండుతుంది.
అవునా?
అవును.
కాదు, ఇది వింటర్ కదా, స్కిన్.
వింటర్ అని కాదు, నువ్వు ఏ సీజన్లో పెట్టుకున్నా నీ స్కిన్లో ఎంత ట్యాన్ ఉంటే అంత బర్నింగ్ వస్తుంది. దీని తర్వాత
చాలా బర్నింగ్.
నీకు స్కిన్ లైట్నింగ్ ఫేషియల్. ఇంకేంది? అయ్యా
పక్కనే ఉంది.
ఏందన్నా చిన్న ఏంది హెయిర్ కట్ నీది?
మంచిగా ఉంది.
మంచిందా? నీకు నచ్చిందా?
ఏమైంది ఎంతసేపు తీసావు?
స్మార్ట్గా అనిపిస్తున్నావు అన్న.
చిన్నప్పుడు స్మార్ట్
అని నేను అంటా అనుకున్నావా అంటున్నా, నన్ను గ్యాప్ కూడా ఇస్తలేవు.
పెద్ద మాట అన్నాడు సరాడు.
మీరు మీ సలూన్ గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అంటే మా సలూన్ వచ్చేసి ఇది బెంగళూరు బేస్ సలూన్.
ఓకే, కొంచెం గట్టిగా మాట్లాడండి.
సో ఇది వచ్చి బెంగళూరు బేస్ సలూన్ ఇది. సో మా సలూన్ ఆల్మోస్ట్ బెంగళూరులో 65+ బ్రాంచెస్ ఉంది. ఇప్పుడు హైదరాబాద్ లో 13 బ్రాంచెస్ ఉంది. సో చెన్నైలో 2 బ్రాంచెస్.
నేను ఏం మీకు పనిష్మెంట్ ఇవ్వలేదు, ఎందుకంటే చేతులు కట్టుకొని అంత సీరియస్గా చెప్తాను, క్యాజువల్గా చెప్పండి.
చెన్నైలో 2 బ్రాంచెస్ ఉంది.
ఓకే.
సో ఇప్పుడు మళ్ళా ఆంధ్రప్రదేశ్, మళ్ళీ అహ్మదాబాద్ లో అంతా ఎక్స్పాండ్ అవుతున్నాము. సో ఇది వచ్చేసి మా హోమ్ బ్రాంచ్ ఇది.
ఓకే.
సో ఇంకా వేరే 13 బ్రాంచెస్ వచ్చేసి డిఫరెంట్ 13 లొకేషన్స్ అంతా టువర్డ్స్ మియాపూర్ సైడ్ అటుపక్కల.
ఓకే, ఇంకా ఇంకేం లేదా చెప్పనీకి?
ఏం చెప్పమంటారు మీరు? ఏమని అడిగితే
ఇవి మీరు ఏమంటారు, ఇవన్నీ ఇక్కడనే పర్చేస్ చేసుకోవచ్చా?
ఈ ప్రోడక్ట్స్ అన్ని skin care and hair care అన్ని మీరు ఇక్కడే purchase.
Skin care, hair care ఇక్కడనే పర్చేస్ చేసుకోవచ్చు, మంచిగా అటు ఇటు తిరగకుండా. మీరు సజెస్ట్ చేస్తారా?
మేమే కన్సల్ట్ చేసి సజెస్ట్ చేస్తాం.
ఓకే.
సో ఒక్కొక్క ప్రాబ్లమ్కు పర్టికులర్గా ఒక్కొక్క ప్రోడక్ట్స్ ఉంటాయి.
స్కిన్ అండ్ హెయిర్కి సంబంధించిన ప్రతి ప్రోడక్ట్స్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి.
సో ఈ ప్రోడక్ట్స్ మీకు ప్రాపర్గా ఒరిజినల్ ప్రోడక్ట్స్ మీకు ఆన్లైన్లో ఎక్కడ దొరుకుతుంది?
ఒరిజినల్ ప్రోడక్ట్స్ ఇవి ఆన్లైన్లో దొరికి?
ఇది ఆన్లైన్లో దొరకదు మీకు.
ఓకే.
సో మీకు ఇది ఇన్ సలూన్లో మాత్రం దొరుకుతుంది.
అచ్చా.
సో గైజ్, లుక్ మొత్తం చేంజ్ అయిపోయింది అనమాట. సో ఇంతకుముందు ఒక జాగాలో వేయించుకుంటుండే, బట్ ఈ లుక్ మొత్తం కానీ ఈడ కటింగ్ షాప్లో వేయించుకున్న తర్వాత ఇంటికి పోయిన తర్వాత ఆ ఫ్రేమ్ రాదు మనం, అది వేరే ఫ్రేమ్ వస్తుంది. మనం ఎంత చేసినా సెట్ చేస్తుంటా. అరే నువ్వు వచ్చినా రా నేను
ఇంకా హైర్ చేస్తుండ్రా అన్నది ఏంది?
కాదు.
సెట్ అయిపోయిందా?
డేంజర్ ఉంటుందా?
అరే అన్న నాశనం చేస్తుంది ఇమ్రాన్ అన్న నాది.
వస్తున్నాయా? ఈ మీసాలకి తాకినా చూడు, అది వైట్ అయిపోవడం.
అది బ్లాక్ చేసుకోండి.
ఎంత వరకు వస్తుంది? మంచిగా అనిపించిందా?
इरफान क्या कर रहे? इरफान क्या कर रहे? पापा को मसाज करो करो।
అరే.
करो. పోయి ఎక్కడైతే ప్రాసెసింగ్ అనమాట. ఓ బొబ్బోయ్.
పిల్లలు ఉన్నారు కదా.
సో గాయస్, కట్టప్ప చూడండి, ఎంత హైలైట్ అయిపోయాడు. ఇటు చూడరా, అరే సైడ్లోకి సైడ్లోకి. సో గాయస్, కట్టప్ప చూసిరు కదా. సో కట్టప్పకి రెడీ చేసిన అమ్మాయి ఏడవైంది? రాత్రంతా వండుకోవడే పోయా.
రాత్రంతా వండుకోడు, ఎందుకంటే ఫస్ట్ టైం ఒక అమ్మాయి నన్ను ముట్టుకుంది.
స్పందన, ఎట్లయినా ఆ అమ్మాయికి కట్టప్ప కొట్లాటైంది. నువ్వు పెళ్లి చేసుకోవచ్చుగా కట్టప్ప.
ముసలాన్ని పెళ్లి చేసుకున్నా, ఆడు జల్లి పాడకెక్కుతాడు, మళ్ళీ నేను ఒక్కదాన్ని అయిపోతా.
అన్నా babbu కొత్త లుక్ వచ్చేసింది కాలి భయా బోరాన్.
మస్తు కనిపిస్తుంది చూడు ఆడ.
స్టైలిష్ అయిపోతుంది డే బై డే. babbu వాడు హీరో అయిపోతుంది.
పెద్దోడు అవుతాడు కదా.
కానీ ఆ మీసాలు వస్తున్నాయి అదే.
మీసాలు వచ్చినా నాకు నచ్చవు మీసాలు, తీసేసా క్లీన్.
సల్మా
10 నిమిషాలు ఆగు, నేను ఎట్లా రెడీ అవుతాను. హారికను చూడు.
అన్నా కింద కుక్క అన్నా ఒకసారి చూడు. మీరు మీరు ఫైనల్ గా మీరు మీరు ఇక తిరుగు, మధ్యలో లేవు.
బాగున్నాయి.
మంచి డిజైన్ మంచి చేసారు. స్ట్రైటింగ్ చేసిరా?
హాయ్ అందరికి. ఫైనల్ గా అరే ఏమైంది, ఏడుస్తున్న స్పందన? అబ్బో
ఇంకా నలిపేలు కూడా రాలే.
ఇప్పుడు మనం డిటానింగ్ డిటాన్ అంట ఇది మొత్తం
ఇప్పుడు నీ చర్మం కొంచెం మండుతది.
చూడు, మొగలు చేస్తాను కూడా అన్న ఆడలతో చేయించుకుంటుంది.
ఏయ్, అరే లొల్లి అవుతుందిరా బే.
ये इसका ये क्या, इससे क्या
తెల్ల అయిపోతాడు అన్న ఇప్పుడు. వైట్ हो जाते हैं.
टैन रिमूव होगा.
टैन रिमूव होगा.
అయితే ఏమైంది బాబు, ఏం చేయించుకుంటున్నావు? ఏం చేయించుకుంటున్నావు?
ఏమో.
ఏం తెలియదా?
తెలియదు.
उसको क्या करा?
उसमें एक्ने पिंपल्स है, उसका ट्रीटमेंट।
పింపుల్స్ అదంతా మనకు తెలియదు కానీ పింపుల్స్ ఉన్నాయి కదా ఇవన్నీ, ఈ పింపుల్స్ అన్ని పోతాయి దగ్గర తెలుసు మనకు.
ట్రీట్మెంట్.
పూరా అబ్బా ఎట్లుందిరా నాయన.
ఈ వన్ మంత్ కి, ఈ వన్ మంత్ లో చాలా డేంజర్ అయిపోయింది ఇది.
మరి రేట్ ఎక్కువ తింటాడు, ఎట్లుంది చూడు మాకు.
ఎవరి వల్ల చెప్పు? స్పందన వల్ల.
ఎందుకు?
పిండి ఇంకో దగ్గర పెడుతుంది.
ఓ మొత్తం ముఖం అంతా గలీజ్ చేసి.
मिल्क क्लींजिंग, जो भी डस्ट वगैरह है। ये फेस डिटन है, टैन रिमूव करते हैं।
పింపుల్స్ రిమూవ్ करते?
पिंपल्स नहीं, टैन जो भी।
ఓకే, ట్యాన్.
टैन।
ఏం చేయించుకుంటున్నావు Sonam?
Feather cut.
Feather కట్టా?
నువ్వు మన స్కూల్కి టై చేయడం రాదు కదా.
స్కూల్కి మరి హెయిర్ ప్లేట్స్ ఎట్లా వేయించుకుంటావు? వేయించుకుంటావు అట్లనే?
ఇర్ఫాన్తోని పెద్ద గోస అయిపోయింది అంటున్నాడా. సో చూస్తారు కదా, నిద్రపోయిండు ఆల్రెడీ మొత్తానికి, అయినా వదులుతలేరు వీళ్ళు. కాట్లేసేసి సెడ్ చూస్తారు కదా.
ఇగో స్పందన ఏం చేపిస్తారు?
Hair spa.
పైసలు మీ డాడీ ఇస్తాడా?
నువ్వు ఉన్నావు కదా, ఇంకెందుకు టెన్షన్.
అందరు ఒక్కొక్కటి చేపించుకుంటారు. ఇగో ఇర్ఫాన్ చూడు. ఆహా ఇర్ఫాన్, వావ్ సూపర్ సూపర్. ఓ అరే అరే ఏమ్రా దయ్యంలాకైనా ఏంద్రా? సైలెన్స్. అరే చచ్చిపోయిన వాళ్ళకనే ఉన్నావు.
అబ్బో చూడరు ఎంత క్రేజీ అనిపిస్తుందో. అరే మర్చిపోయినా, సారీ సారీ. సో ఇక అక్క చూడరు, ఆహా వీళ్ళక్క అంటున్నా. ఇగో సో గైస్ ఇప్పుడు మనం పెడిక్యూర్ ఇది
నేను
బాగా
ఏం చేపించుకుంటున్నావు అన్న?
సిమెంట్.
ఏ లక్కీ సిమెంట్ వేపిస్తున్నాడంట.
సో గైస్ చూడండి, babbu మొత్తం స్మార్ట్ అయిపోయిండు. కానీ వీనికి ఇంత ఇంతగానం పింపుల్స్ ఉన్నాయన్నమాట. అవి కూడా వెళ్ళిపోతాయి. ఇప్పుడే చేసారు కదా, ఐస్ పెడితే అది అయిపోతుంది అనమాట. అంటే పింపుల్స్ ఎందుకు వచ్చినారా నీకు? గైస్ ఫైనల్లీ ఇట్లా తయారైనాం అనమాట. babbu చూస్తే babbu ఇట్లా అయ్యిండు. ఇక హారిక, స్పందన, ఇక మా వైఫ్, ఇక Sonam, అందరు రెడీ అయిపోయారు. సో గైస్ ఇంకోటి మీకు ఇది కావాలంటే మీకు లొకేషన్ చూపిస్తా, మీరు ఇక్కడ రావచ్చు. ఇగో ఇటు కనిపిస్తుందా? సో గైస్ Padmarao నగర్లో ఉంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తా అండ్ కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, చేయండి.